ఇంకా మనోహరికి ఆ ఇంటి పెత్తనమంతా వస్తుంది. తనే ఓనరం అయిపోతుంది. ఇంకా అమర్ కూడా మనోహరి కంట్రోల్లోనే ఉంటాడు. బాగి ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత పాపని తీసుకొని ఇంకా అమర్ అయితే పిచ్చి పట్టినట్టు ఉంటాడు. ఇంకా బాగి మీద కోపం ఉక్రోషంతో తన పేరు వెంటనే చాలా కోపంతో ఊగిపోతున్నాడు. ఇంకా పిల్లలు పాప వస్తుందని చెప్పి కృష్ణుడు అడుగులు వేస్తూ ఉంటారు. ఇంకా అది చూసి మనోహరి అక్కడంతా మొత్తం చిందరవందరం చేసేస్తుంది. పువ్వులు అన్నీ పడేస్తుంది. ఇంకా అమర్ అక్కడికి వచ్చి ఉంటే ఇలా చెప్తూ ఉంటారు పిల్లలు, చూడు నాన్న పాప వస్తుంది కదా చిట్టి తల్లి, అందుకని వేస్తే ఇలా చేశారు ఆంటీ అన్న వెంటనే తనేమీ రాదు, మీరు ఇంకోసారి ఇలా చేస్తే బాగోదని చెప్పి పిల్లలు కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తే బాగి అరకులో అనాథాశ్రమంలో ఉంటా ఉంటుంది వాళ్ళ పాపతో పాటు. ఇంకా అప్పుడే వార్డెన్ వచ్చి ఇంకా చిన్న అరుంధతికి మిలిటరీ స్కూల్లో అడ్మిషన్ వచ్చింది అని చెప్పి ఇస్తుంది ఒక లెటర్ తీసుకొచ్చి. ఇంకా బాగి నా చిట్టి తల్లికి వచ్చిందా అని చెప్పి, అయితే నేను ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి నేను జాయిన్ చేయడానికి అని చెప్పి ఇంకా బయలుదేరుతుంది. ఇంకా వార్డెన్ జాగ్రత్తగా బస్సు ఎక్కిస్తుంది. ఇంకా అప్పుడే అమర్కి వాళ్ళు కొలీగ్స్ ఎవరో వస్తున్నారని చెప్పి ఫోన్ వస్తుంది. ఇంకా తను వాళ్ళ కొలీగ్స్ వస్తున్నారని చెప్పి అరకు నుంచి ఇంకా అతనికి ఫోన్ చేస్తాడు, మీరు ఎక్కారా బస్సు అని చెప్పి. అవును సార్ ఎక్కాము వస్తున్నామని చెప్పి. అదే బస్సులో ఉంటారు అరుంధతి వాళ్ళ పాప కూడా. అప్పుడే అతని ఫోను బ్యాగ్ పైన పెడదాం అనుకుంటే బ్యాగ్ ఫోను పడిపోతుంది. ఆ పాప పట్టుకొని ఇలాగా అంటూ ఉంటుంది, మీరు పెట్టండి బ్యాగ్ నేను పట్టుకుంటానని చెప్పి. ఇంకా అమర్ మాటలకి హలో హలో అంటే పాప కూడా హలో అంటుంది. ఇంకా అమరు పాప వాయిస్ విని తన బాగి కడుపులో బిడ్డ వాయిస్ ఒకేలాగా ఉందని చెప్పి తన కూతురే అని చెప్పి చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇంకా మరి కలవనున్నారా బాగి అమర్ మళ్ళీ? Thank you friends for watching.